చిగురుమామిడి మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని స్థానిక జెడ్పీటీసీ సభ్యులు శుక్రవారం రోజు పరిశీలించారు. పిహెచ్సి డ్యూటీ డాక్టర్తో సమావేశమై సబ్ సెంటర్లో గ్రామాల్లో వైద్య సిబ్బంది సమయపాలన పాటించేటట్లు చూడాలన్నారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ సభ్యులు మాట్లాడుతూ ఈ వర్షాకాల సీజన్లో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తగు జాగ్రత్తలు పాటించాలన్నారు. విరోచనాలు, మలేరియా, డెంగీ లాంటి విష జ్వరాలతో సోకకుండా జాగ్రత్తతో వ్యవహరించాలన్నారు. దోమల నివారణకు మురికి కాలువలు, పరిసరాల పరిశుభ్రత పాటించడంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ తగు సూచనలు ఇవ్వాలన్నారు. పాఠశాలల్లో విద్యార్థుల ఆరోగ్యం పరిస్థితుల పట్ల తగిన శ్రద్ధ వహించాలన్నారు. గ్రామాల్లో మంచినీటి ట్యాంకులను ఎప్పటికప్పుడు శుభ్రం చేయడం, బ్లీచింగ్ పౌడర్ కలపడం తరచూ చేపట్టాలన్నారు. ప్రజలందరూ త్రాగునీరు కలుషితం కాకుండా చూడాలని, నిత్యం కాచి చల్లార్చిన నీళ్లు మాత్రమే తాగాలని సూచించారు. వ్యక్తిగత మరియు పరిసరాల పరిశుభ్రతతోనే రోగాలు రాకుండా నివారించగలమని, ఇది ప్రజలందరి సామాజిక బాధ్యత అన్నారు. ప్రభుత్వ దవాఖానాల్లో 55 రకాల రోగ నిర్ధారణ పరీక్షలు చేస్తారని, ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లి డబ్బులు వృధా చేసుకోరాదన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ వెంట మాజీ ఎంపీటీసీలు ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, చీలా లక్ష్మారెడ్డి, పోటు మల్లారెడ్డి, వైద్యాధికారిని doctor Madhavi, doctor Apsana, pharmacist B Rameswaram, staff nurse K Bharathi తదితరులు పాల్గొన్నారు.